చూసారుగా ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే మీకు మీకు రెండు రకాల మెషిన్స్ నేను చూపించేది. ఒకటి వచ్చి కర్టన్ బాక్స్, కర్గుయేటెడ్ బాక్స్ ఉంటాయి కదా, ఏదైనా ప్యాకింగ్ యూజ్ చేసేది. ఇప్పుడు రెండోది వచ్చి ప్రింటింగ్ కూడా. అంటే నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు యాపిల్ ఉందండి, యాపిల్ దేంట్లో వస్తాయి? బాక్సుల్లో వస్తాయి, హిమాచల్ ప్రదేశ్, సిమ్లా, కాశ్మీర్ నుంచి. అలా పళ్ళు కావచ్చు, బేవరేజెస్ ఏదైనా కావచ్చు. ఇప్పుడు మీకు కూల్ డ్రింక్స్ టిన్లు ఉంటాయి చూడండి, చిన్న క్యాన్లు. సో అవి ఆ కోక్ టిన్స్ ఉంటాయి కదా, ఆ కోక్ టిన్ ప్యాక్స్ కూడా బాక్స్లోనే వస్తాయి. నెక్స్ట్ మీకు ఈ ఏదైనా బేవరేజెస్, బీర్ కావచ్చు, ఎటువంటి ఈ నెక్స్ట్ మీకు హాఫ్ లీటర్ బాటిల్స్ వస్తాయి చూడండి, పెప్సీ, కోక్ ఏదైనా సరే ఇటువంటి బాటిల్ పైన ప్రింట్ అయ్యి వస్తుంది. ఏది ఆ బాక్స్ పైన ప్రింటింగ్లో ఉంటుంది, కోక్ అని పెప్సీ అని బాక్స్ మీద, అట్ట బాక్స్ మీద ప్రింటింగ్ ఉంటుంది కదా అది. సో ఈ బాక్స్ వాడకం అనేది డైలీ ఇండియాలో మాత్రం కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఈ ఉన్న బిజినెస్ ఇది. రోజు రోజుకి పెరగడం తప్ప తగ్గ తగ్గదు. దేనికైనా ఈ బాక్సులు అవసరం, ఏ ప్యాకింగ్ అయినా, అది మెడిసిన్ కావచ్చు, వేరే ఏ ఐటమ్ అయినా ఒక చోట నుంచి ఇంకొక చోట తరలించడానికి ఏదైనా. ఇప్పుడు మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఏది ఆర్డర్ పెట్టినా ఇటువంటి బాక్సులోనే వస్తాయి. ఒకవేళ పైన వేరే ప్యాకింగ్ ఉన్నా లోపల బాక్స్ ప్యాకింగ్ ఉంటాయి, సైజు మారుద్ది అంతే, బాక్స్ సైజ్ అనేవి. సో మనం తయారు చేసి మనమే ప్రింట్ చేసి ఇచ్చేయచ్చు. వాళ్ళు డిజైన్ ఇస్తారు మనకి, బాక్స్ మీద ఈ ప్రింట్ కావాలని. నేను మీకు ఎగ్జాంపుల్ కూడా చూపిస్తున్నా చూడండి బాక్సులు. అటువంటి బా అంటే రకరకాల బాక్సులు, ఫ్రూట్స్ కావచ్చు, బేవరేజెస్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, ఏదైనా వాళ్ళకి ఎటువంటి ప్రింట్ రావాలి. ఇప్పుడు ఎఫ్ఎంసీజీ ఐటమ్స్ ఏవైనా కూడా మీకు అంటే ఫాస్ట్ మూవింగ్ కన్స్యూమర్ గూడ్స్ సంబంధించి ఏదైనా సరే మొత్తం ప్యాకింగ్లోనే వస్తాయి, బాక్స్ ప్యాకింగే ప్రింట్ చేసి ఇచ్చేయడం అనమాట. ఆ బాక్సులన్నీ పెట్టి మళ్ళీ ఇంకొక అట్ట బాక్స్, అది ఒక రెండు అడుగులో మూడు అడుగులో ఉంటాయి. కనుక ఇది ఈ బిజినెస్ లేనిదే ఈ ప్రపంచం నడవదు, భారతదేశం కూడా నడవదు అనమాట. కర్టన్ బాక్స్ అంత ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అంటే మీరు ఊహలో ఎవరైనా ఒక పెద్ద బిజినెస్ చేయాలి అంటే వేరే ఏదేదో ఆలోచిస్తారు, ఈ బిజినెస్ గురించి ఆలోచించరు. నెక్స్ట్ దీనికి పెట్టుబడి చాలా ఎక్కువ అవుతుంది, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఇది ఒకరే స్టార్ట్ చేయమని నేను చెప్పను, అంటే మీ దగ్గర డబ్బులు అందరి దగ్గర ఉండవు కదా ఇంత పెద్ద అమౌంట్ అనేది. దీనికి చా మనకి లోన్లు దొరుకుతాయి, బ్యాంక్ నుంచి లోన్ వస్తాయి ఒకటి. రెండోది పార్ట్నర్షిప్లో చేయొచ్చు, ఇద్దరు ముగ్గురు కలిసి కూడా చేయొచ్చు, ఓకేనా. ఎందుకంటే తక్కువలో తక్కువ మినిమం నలభై లక్షల పైన అవుద్ది పెట్టుబడి, నలభై లక్షల పైన. ఎందుకంటే రెండు మెషినరీస్, దాంతోపాటు ఆ షెడ్ అన్నమాట, పెద్ద షెడ్. నెక్స్ట్ స్టాఫ్ శాలరీస్ ఒక మూడు నెలలు కావాల్సిన శాలరీ మన బ్యాంక్లో రెడీగా ఉండాలి.
నెక్స్ట్ మీకు వర్కింగ్ క్యాపిటల్. ఇప్పుడు ఈ కర్టన్ బాక్స్ ఉన్నాయి కదా, సో ఆ బాక్స్ తయారీకి రోల్ వస్తుంది, పేపర్ రోల్, క్రాఫ్ట్ పేపర్ బాగా, అది ఇన్ని జిఎస్ఎం అని ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. మీరు అట్ట బాక్స్ ఎక్కడైనా చూడండి, అన్నీ ఒకే మందంలో ఉండదు. ఇప్పుడు వాషింగ్ మిషన్ వచ్చే బాక్స్ ఒక మీకు మందంగా ఉంటుంది, ఫ్రిడ్జ్ వచ్చేది ఒకలా ఉంటుంది, వేరే ఏదైనా ప్రోడక్ట్స్ వచ్చేది ఇంకా మందంగా ఉండొచ్చు, పలసగా ఉండొచ్చు, అలా అన్నమాట. ఓకేనా? అవి ఇన్ని జిఎస్ఎం ఉంటుంది. ఆ జిఎస్ఎం సంబంధించి ఆ రోల్, అవి మొత్తం వర్కింగ్ క్యాపిటల్ చాలా కాస్ట్ అవుద్ది అనమాట మనం. ఎందుకంటే మనకి వచ్చే ఆర్డర్లు తీసుకొని వాళ్ళు ఏ విధంగా అడుగుతున్నారు, నెక్స్ట్ ఈ డిజైన్ చేయాలి కదా, ప్రింటింగ్ మిషన్ కూడా, ఇవి మొత్తం కూడా ఖర్చుతో కూడుకున్న పని. కానీ పెట్టిన పెట్టుబడి మొత్తం మీరు ఈజీగా ఐదు ఆరు నెలల్లోనే ఎత్తేయచ్చు. Twenty four hours machine run చేయొచ్చు యాక్చువల్లీ. ఒకవేళ వాళ్ళు మిషన్కి రెస్ట్ ఇవ్వాలండి అని చెప్తే తప్ప, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. అట్లీస్ట్ ఒక టూ త్రీ అవర్స్ అయినా రెస్ట్ ఇవ్వాలని వాళ్ళు చెప్తే తప్ప, మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ చేసినా డబ్బులు సంపాదిస్తూనే ఉండొచ్చు. ఎందుకంటే కంటిన్యూ ఆర్డర్ ఇస్తారు. ఇప్పుడు మీరు ఇది మెదక్ మహబూబ్ నగర్లో ఓపెన్ చేస్తున్నారు అనుకుందాం, ఇటువంటి పెద్ద ఫ్యాక్టరీ పెడుతున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఎన్ని ఆర్డర్స్ వస్తాయి అసలు? ఒక్కసారి యూట్యూబ్లో ప్రమోషన్ చేస్తే మీకు ఏది కావాలన్నా మేము మీకు కావాల్సిన సైజులో బాక్సులు తయారు చేసి ఇస్తామండి, ఈ విధంగా ప్రింట్ చేసి ఇచ్చేస్తాము, బాక్స్ మీదే ప్రింటింగ్ కూడా వస్తుంది. మా దగ్గర రెండు సర్వీసులు ఉన్నాయి, మీకు ఏ సైజు కావాలో చెప్పండి, రేటు మొత్తం కూడా మీకు మేము వాట్సాప్ చేస్తాము. ఆ విడ్త్, ఆ లెంగ్త్, అంటే మీకు హైట్, ఇవన్నీ మీరు చెప్తే దానికి తగ్గట్టు రేట్ అనేది చెప్తామండి అని చెప్పారంటే చాలు. అసలు ఎన్ని ఎంక్వైరీస్ వస్తాయో తెలుసా మీకు, ఊహలో కూడా ఊహించుకోలేరు. ఎందుకంటే అన్ని రంగాలు ఇక్కడ చూడండి, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్, మీకు బేవరేజెస్, మెడిసిన్, మీకు ఈ క్లాత్స్ సంబంధించింది కూడా ఎక్కడి నుంచి అయినా ప్యాకింగ్ రావాలంటే బాక్స్లోనే పంపిస్తారు. అంటే లోపల ప్లాస్టిక్లో కవర్ చేసిన ఒక వంద షర్టు పంపించాలంటే ఒక చోట నుంచి ఇంకొక చోట ఎలా పంపిస్తారు? ఆ వంద షర్ట్లు కవర్లో ప్యాక్ చేసిన తర్వాత అట ఇటువంటి కర్టన్ బాక్స్లో పెడతారు, పెట్టి పైన ప్లాస్టర్ వేసి ఆ ప్లాస్టర్ పైన రాసి పంపిస్తారు అడ్రస్. చూసుంటారు కదా. కనుక అంత ఇంపార్టెంట్ అన్నమాట. ఇది స్టార్ట్ చేస్తే డబ్బులు మొత్తం ఆరు నెలల్లో తీసేయచ్చు, లేదంటే సంవత్సరంలో తీసేయచ్చు అంత. కానీ పెట్టుబడి చాలా ఎక్కువ అవుతుంది. ఇంకొకటి, ఒక రెండు మూడు నెలలు ట్రాన్సాక్షన్ జరిగితే చాలండి. సిబిల్ ఉంటే చక్కగా బ్యాంక్ నుంచి లోన్ వస్తాయి. మీరు కోటి రూపాయల వరకు రెండు కోట్లు కూడా లోన్ తీసుకోవచ్చు. మీ దగ్గర సిబిల్ కరెక్ట్గా ఉండి ట్రాన్సాక్షన్ ఫుల్గా ఉంటే స్టార్టింగ్ అప్పో సప్పో చేసైనా ఇటువంటి వ్యాపారం అయితే స్టార్ట్ చేయొచ్చు. ఈ వ్యాపారంలో లాస్ రాదు, రోజు రోజుకి డిమాండ్ ఎక్కువ ఉంది. మీరు ఒకసారి కర్టన్ బాక్స్ అంటే ఈ కర్టన్ బాక్స్ సంబంధించిన బిజినెస్ గ్రోత్ ఎలా ఉంది ఇండియాలో గూగుల్ చేయండి, గూగుల్ చేయండి, ఓకేనా? మీరు గూగుల్ చేస్తే గూగుల్లో తెలుస్తుంది మీకు ఏ టు జెడ్ దీని గ్రోత్ ఎలా ఉంది, ఇది అంటే ఫ్యూచర్ ఉందా లేదా అనేది క్లియర్గా తెలుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా కూడా దీని గ్రోత్ ఎలా ఉంది, దీనికి డిమాండ్ ఎలా ఉంది, ఇంకా ఐదు సంవత్సరాల తర్వాత డిమాండ్ ఎంత అవసరం, అవన్నీ అక్కడ వస్తాయి. మీరు ఒకసారి గూగుల్ చేసి తర్వాత మీరు స్టార్ట్ చేయొచ్చు, ఓకేనా? నెక్స్ట్ చూడండి, దీనికి కావాల్సిన లైసెన్స్ ఇవన్నీ కూడా మీరు జిఎస్టీ తీసుకునేటప్పుడు అక్కడే ఆ ట్యాక్స్ కన్సల్టెంట్, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ట్యాక్స్ కన్సల్టెంట్ దగ్గరగా వెళ్ళండి. చాలా పెద్ద పెద్ద కంపెనీలకు వాళ్ళకంతా కూడా ట్యాక్స్ కన్సల్టెంట్గా ఉంటారే వాళ్ళు, దీనికి కావాల్సిన ఫార్మాలిటీస్ మొత్తం కూడా మీకు అవన్నీ కూడా అటువంటి సర్వీస్ కూడా ఇస్తారు. కాకపోతే సర్వీస్ ఛార్జ్ తీసుకుంటారు. సో మీరు ఎక్కువ ఆలోచించాల్సిన పనిలే. ఈ మిషన్ అనేది మీకు రాజ్కోట్ నుంచి, కోయంబత్తూరు నుంచి సప్లై ఇచ్చే వాళ్ళు ఉన్నారు. మీరు గూగుల్ చేసినా చాలు కర్టన్ బాక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మెషిన్ అని. సో సెమీ ఆటోమేటిక్ ఒక రేటు ఉంటుంది, ఫుల్లీ ఆటోమేటిక్ ఒక రేటు ఉంటుంది. మీ దగ్గర ఉండే డబ్బులు ఎంత ఉందో దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. డబ్బులు తక్కువ ఉంది, ముగ్గురు నలుగురు కలిసి బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, అటువంటి ప్లాన్ ఉంటే సెమీ ఆటోమేటిక్కి వెళ్ళండి. సో వాళ్ళు అన్నీ కూడా డీటెయిల్స్ మీకు చెప్తారు, ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ మొత్తం కూడా ఇస్తారు కంపెనీ వాళ్ళు, ఇది ఏ విధంగా ఏంటి అనేది. ఓకేనా? సో మంచి బిజినెస్ అండి. ఒక్క మూడు నెలలు దీనికోసం మీరు రీసెర్చ్ చేయొచ్చు, నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు, తిరగొచ్చు. ఒక్కొక్క స్టేట్ మూడు నాలుగు స్టేట్లు తిరగండి, తిరిగితేనే, ఎందుకంటే రాజ్కోట్ హిందీ రాష్ట్రంలో వస్తుంది, కోయంబత్తూరు అంటే తమిళనాడులోకి వస్తుంది. సో చెప్తున్నాను, ఓకేనా? ఇంకా మహారాష్ట్ర, ఢిల్లీ నుంచి కూడా ఇది సప్లై ఇచ్చే వాళ్ళు ఉన్నారు. సో తిరగండి, మొత్తం కూడా చూసుకొని ఒక మూడు నెలలు ఏముంది, ఇంత పెద్ద పెట్టుబడి అన్నప్పుడు మీరు రీసెర్చ్ చేయడంలో తప్పు లేదు. కానీ ఒకటి తొంభై ఐదు శాతం లాస్ వచ్చే అవకాశాలే లేదు, లాస్ వచ్చే అవకాశాలే లేదు. కనుక ఇంకొకటి, స్టార్టింగ్ టైంలో మీకు పుష్కలంగా డబ్బులు కూడా ఉండాలి, పబ్లిసిటీ ఇవ్వాలి. పబ్లిసిటీ ద్వారానే ఒక్క రెండు నెలలు పబ్లిసిటీ ఇచ్చారంటే చాలు, తర్వాత మీరు ఊహించుకోని అన్ని ఆర్డర్లు వస్తూనే ఉంటాయి. వచ్చిన ఆర్డర్లు తయారు చేసి ఇస్తే చాలు, మీరు డిమాండ్ చేయొచ్చు, బాబు ముందే డబ్బులు కడితేనే మేము ఆర్డర్లు తయారు చేసి ఇస్తాము అని. మన ఏపీ తెలంగాణలో చాలా తక్కువ అండి ఇటువంటి మెషినరీస్ మొత్తం పెట్టుకొని హిందీ రాష్ట్రాల్లోనే ఎక్కువ మంది చేస్తుంటారు, మన దగ్గర తక్కువ ఉంటాయి. కనుక పెద్ద పెట్టుబడి అనేటప్పటికి మన ఆలోచనలు వేరే వేరే బిజినెస్ మీద వెళ్తుంది. ఇది మంచి బిజినెస్ ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఇటువంటి బిజినెస్ ఐడియా మన ఛానల్లోనే ఫస్ట్ ఉంటుంది, మీరు కావాలంటే చూడండి. తెలుగులో అంటే కర్టన్ బాక్స్ తయారీ ఉంటుంది, కానీ ప్రింటింగ్ మిషన్ గురించి ఎవరు చెప్పరు. యాక్చువల్లీ ప్రింటింగ్ మిషన్ కూడా పెట్టుకుంటేనే మంచి డబ్బులు ఇలా ఈ విధంగా ప్రింట్ చేసి ఇవ్వడానికి. కనుక ఇటువంటి కొత్త కొత్త బిజినెస్ కాన్సెప్ట్లు మీకు సక్సెస్ఫుల్ బిజినెస్ కాన్సెప్ట్లు మీ ముందుకు తీసుకొని వస్తుంటా. మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీకు ఏదైనా బిజినెస్ ఐడియా కావాలన్నా దేనిపైన ఏ బిజినెస్ మీద రీసెర్చ్ చేయమంటారో చెప్పండి. అటువంటి బిజినెస్ ఐడియాలు కూడా మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. మీరు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఏ బిజినెస్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు, అవి కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా?